మన రాష్ట్ర ప్రభుత్వం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున సాంఘిక సంక్షేమ వసతి గృహాల మరమ్మతులకు నిధులు మంజూరు చేయడం ఎంతో హర్షించదగిందని, వసతి గృహాల్లో పిల్లలను బాధ్యతగా తమ సొంత పిల్లలను చూసుకునే విధంగా చూసుకోవాలని, అలాగే వసతి గృహాల మరమ్మతులు నాణ్యతగా చేపట్టాలని సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆదేశించారు. బుధవారం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో సాంఘిక సంక్షేమ వసతి గృహాలపై సాంఘిక సంక్షేమ శాఖ అధికారులతో, ఇంజనీరింగ్ అధికారులతో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమ శాఖ వసతి గృహాలపై ప్రత్యేక దృష్టి సారించి విద్యార్థులకు వసతి గృహాలలో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పనకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని, ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాల మరమ్మతులకు 810 సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు గాను 132.96 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని తెలిపారు.